ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశమంతా షాక్, కుప్పకూలిన ATC వ్యవస్థ, ఐదు వందలకు పైగా విమానాలకు ఇబ్బందికరం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఒక్కసారిగా విమాన వ్యవస్థ అంతా కూడా ఇబ్బందికర పరిస్థితుల్లోకి అయితే వెళ్ళిపోయింది. దాదాపు ఐదు వందలకు పైగా విమానాలకు సంబంధించి మొత్తం ఈ కార్యకలాపాలకు అంతటికీ కూడా అంతరాయం కలిగింది. అసలు ఏం జరిగింది చూస్తే, దేశ రాజధాని ఢిల్లీ, ఆర్థిక రాజధాని ముంబై నగరాల్లోని ఎయిర్పోర్టుల్లో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ATC వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోయింది. దీంతో విమానాల కార్యకలాపాలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఢిల్లీ, ముంబై ఎయిర్పోర్టులో ప్రయాణికుల రద్దీ ఏర్పడింది. విమానాల రాకపోకలు ఆగిపోవడంతో అసలు ఏం జరిగిందో తెలియక అందరూ అయోమయంలో ఉన్నారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఐదు వందలకు పైగా విమానాలు ఆలస్యం కావడంతో ప్రయాణికులందరూ ఆందోళన చెందుతున్నారు. మళ్ళీ అవన్నీ కూడా సమయానికి తిరిగి ప్రారంభం అవ్వాలంటే అది పెద్ద ప్రాసెస్ అయితే ఉంటుంది, చాలా ఆలస్యం అవుతుంది. సో ఐదు వందలకు పైగా విమానాలు అనేటప్పటికి ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే షెడ్యూల్ చేసిన విమానాలను కూడా అధికారులు చాలా వరకు రద్దు చేసేశారు. ఏరోనాటికల్ మొబైల్ శాటిలైట్ సర్వీస్ ఏఎంఎస్ఎస్ను పునరుద్ధరించేందుకు అధికారులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇక ఏటీసీపై సైబర్ అటాక్ జరగడంతో ఆటోమేషన్ వైఫల్యం జరిగినట్లు అనుమానిస్తున్నారు. మాల్వేర్ చొరబాటును సాఫ్ట్వేర్ సాయంతో గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నట్లుగా అయితే సమాచారం. ఓవరాల్గా చూస్తే ఇటు ఢిల్లీ అటు ముంబై సైతం ఈ యొక్క ATC వ్యవస్థ అయితే కుప్పకూలిపోయింది. చాలా వరకు విమానాలు ఆగిపోయాయి. కొన్ని విమానాలను ఇప్పటికే రద్దు చేశారు. పరిస్థితి అయితే కనుక ఇబ్బందికరంగా ఉంది. మొత్తం అందరూ కూడా అధికారులు అయితే కనుక వెంటనే ఇప్పుడు mobile satellite aeronautical mobile satellite సర్వీస్ని అయితే కనుక మళ్ళీ తిరిగి పునరుద్ధరించేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు.